నమస్కారం. రాహుకేతువులు రాశి మార్పు జరుగుతున్న సందర్భంగా అయితే రెమెడీస్ ఎలా చేసుకోవాలి ఏమిటి అన్న విషయంలో చెప్తున్నాను. రెమెడీస్ ఎప్పుడు రాహుకేతువులు విడిగా చేయడానికి వీల్లేదు. రాహువును పూజిస్తూ కేతువును పూజించాలంటే వాళ్ళ యొక్క నామస్మరణ అయినా చేసుకుంటాలి, వాళ్ళకి సంబంధించిన శ్లోకాలైనా చదువుకోవాలి. ఉదాహరణకు పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం అన్నదాన్ని అర్థవంతంగా చూసుకోవాలి. పలాస పుష్పం అంటే ఎర్రని మోదుగ చెట్టుని, ఆకుపచ్చ మోదుగ ఉంది, తెల్లని మోదుగా ఉంది, అదే నారింజ రంగు మోదుగా ఉంది. అయితే నారింజ రంగు అనేటువంటి ప్రశస్తమైనది కేతు విషయంలో. కాబట్టి ఈ రెండింటిని, ఎందుకంటే రాహు తల అని కేతు శరీరం అని చెప్పాను కాబట్టి శరీరాన్ని తలని మనం వేరు చేసుకునేటువంటి శక్తి మనకు లేదు. కాబట్టి వాళ్ళిద్దరూ కలిసే పనిచేస్తారు చక్రం బ భచక్రంలో. కాబట్టి మనం వాళ్ళిద్దరినీ అనుగ్రహం యొక్క పొంద.